హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. ఈరోజు నేను చేసే రెసిపీ కాకరకాయ ఉల్లి కారము. ముందుగా నేను పావు కిలో కాకరకాయలు తీసుకొని ఇలాగ తొక్క అనేది తీస్తున్నాను. మొత్తం తొక్క అనేది తీయకుండా లైట్ లైట్గా తొక్క అనేది తీసుకోవాలి. మొత్తం ఈ విధంగా తీసుకున్న తర్వాత ఘాట్లు పెట్టుకుంటున్నాను. ఇలా ఈ విధంగా చాకుతో ఘాట్లు పెట్టుకొని లోపల పిక్ అంతా తీసేయాలి బయటికి. ఇగోండి, వీడియోలో చూపెడుతున్న విధంగా పిక్ అంతా తీసేస్తున్నాను. కాకరకాయలన్నిటికీ పిక్ అయితే ఈ విధంగా తీసేసాను. ఇగోండి, ఈ విధంగా అయితే మాత్రం అన్నీ ఇదే విధంగా పిక్ అయితే తీసుకోవాలి. మొత్తం తీసేసుకున్న తర్వాత ఇప్పుడు కాకరకాయలు అనేవి రెండేసి ఇంచుల లెక్క కట్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపెడుతున్న విధంగా కట్ చేసుకోవాలి. మరీ చిన్నవి చేయకూడదు, ఈ మాత్రం సైజులో కట్ చేసుకోవాలి. ఇదే విధంగా చేసుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అన్నీ తీసుకున్న తర్వాత ఇందులోకి చేదు తగ్గడానికి గురించి అనేసి పసుపు అలాగే ఉప్పు వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ సైడ్ని పెట్టాలి. అలా అయితే మనకి చేదు అనేది కొద్దిగా తగ్గుతుంది కాకరకాయలు ఉండేది. లేదు మాకు చేదు అంటే ఇష్టం అంటే అలాగే చేయని అవసరం లేదు. ఇప్పుడైతే ఒక పెద్ద సైజు ఉల్లిపాయలు అనేవి ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోండి. నేను మీడియం సైజు కాబట్టి మూడు ఉల్లిపాయలు తీసుకున్నాను. ఇప్పుడు ఏమించి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ వేయాలి. కొద్దిగా ఆయిల్ వేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల శనగపప్పు, రెండు టేబుల్ స్పూన్ల మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు వేసి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఎంత బాగా ఫ్రై అయితే మసాలా అనేది అంత బాగుంటుంది. మెయిన్గా ఈ మసాలా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసి ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా కట్ చేసిన ఆనియన్ ఉన్నాయి కదా, ఉల్లి ముక్కలు అనేవి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసిన శనగపప్పు, మినపప్పు, ధనియాలు ఉన్నాయి కదా, ఇవి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది ఎల్లుల్లి రెబ్బలు, అలాగే జీలకర్ర హాఫ్ టేబుల్ స్పూన్, రుచికి తగినంత సాల్టు, రుచికి తగినంత కారం వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే నానబెట్టిన కాకరకాయని తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని కాకరకాయలో ఉండే వాటర్ అంతా పిండేసుకోవాలి. ఈ విధంగా చేదు అనేది తగ్గుతూ ఉంటుంది. ఇవి మొత్తం నేను ఈ విధంగా పిండేసిన తర్వాత వాటర్ అయితే ఇలా వచ్చింది. సైడ్కి పెట్టేసుకొని అదే ప్యాన్లో మరికొద్దిగా ఆయిల్ వేసుకొని కాకరకాయలు అనేవి ఫ్రై చేసుకోవాలి. ఇంకా చేదు ఇష్టం లేదు అన్ని వాళ్ళకి ఇది ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేయడం వల్ల కాకరకాయ అనేది చాలా టేస్టీగా కర్రీ ఉంటుంది. ఉల్లి కాకరకాయ ఉల్లికారం అనేది ఈ విధంగా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి సైడ్కి తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత కొంచెంసేపు చల్లారవ్వాలి. చల్లారిన తర్వాత మనం స్టిఫింగ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇవి కొద్దిగా చల్లారాయి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని తీసుకొని ఈ విధంగా మధ్యలో హోల్స్లా పెట్టుకొని ఈ మొత్తం స్టిఫ్ చేసుకోవాలి. కాకరకాయ ఈ మసాలా అనేది కాకరకాయలకి రెండు వైపులా ఇలా హోల్తోని క్లోజ్ చేసేయాలి. మొత్తం ఇదే విధంగానే స్టిఫింగ్ చేసేసాను. ఇలా స్టిఫింగ్ చేసేసిన తర్వాత మనకి కాకరకాయ లోపల కూడా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. అన్నంలో కలుపుకోవడానికి చాలా బాగుంటుంది. మీరు కూడా రెసిపీని ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. మొత్తం ఇదే విధంగా స్టిఫ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో మరొక కొద్దిగా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువే పడుతుంది కర్రీకి. ఈ విధంగా కాకరకాయ ముక్కలన్నీ వేసేసి మనం పేస్ట్ చేసింది కూడా ఇంకా ఉంటుంది కదా, అది కూడా యాడ్ చేసేయాలి. అది కూడా యాడ్ చేసేసి మొత్తం బాగా కలుపుకోవాలి. అలా కాకరకాయకి ఇంకేం అవసరం లేదు, మనము ఓన్లీ ఇదే పేస్ట్తో మనము కూరను అనేది తయారు చేసుకోవచ్చు. మొత్తం బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఉప్పు కూడా మనం ముందే సరిపడినంత కూడా వేసేసుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టి మగ్గిస్తున్నాను. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఇప్పుడైతే ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగానే మళ్ళీ మూత పెట్టి మళ్ళీ కుక్ చేసుకోవాలి. సిమ్లో పెట్టేసి ఒక పది నిమిషాలు అనేది కుక్ చేసుకోవాలి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉంటూ మళ్ళీ మూత పెట్టి కుక్ చేస్తున్నాను. ఇప్పుడైతే పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఒకసారి మనము కాకరకాయ అనేది పట్టుకొని చూస్తే తెలుస్తుంది ఇలా గంటితో అయితే. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర అనేది యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయడమని. మన ఛానల్లో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఒకసారి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye friends, thank you for watching.